డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి is Rajnagar మండల ప్రజల పరిషత్ మోడల్ ప్రైమరీ స్కూల్లో ఘనంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు పెద్దలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆగస్టు 15న దేశవ్యాప్తంగా జరుపుకునే భారత స్వాతంత్ర దినోత్సవం జాతీయ దినోత్సవాల జాబితాలో గొప్ప స్థానాన్ని కలిగి ఉందని అన్నారు. ఇది ప్రతి భారతీయుడికి కొత్త ప్రారంభం. 200 సంవత్సరాలకు పైగా బ్రిటిష్ వలసవాదం బారి నుండి విముక్తి యాగం ప్రారంభం గుర్తించి చేస్తుంది. 1947 ఆగస్టు 15న భారతదేశం బ్రిటిష్ వలసవాదం నుండి స్వతంత్రంగా ప్రకటించబడిందని అన్నారు. నియంత్రణ పగ్గాలు దేశ నాయకులకు అప్పగించబడ్డాయని తెలిపారు.
Attention. Stand at ease. Attention. Stand.
అందరికీ మా పాఠశాల తరఫున ఆహ్వానం పలుకుతూ అందరూ కూడా డయాస్ దగ్గరికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మన పాఠశాల ఆవరణలో ఆవిష్కరించబడుతున్నటువంటి ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి చేసినటువంటి మరి చైర్మన్ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, మరి పెద్దలందరికీ కూడా పేరు పేరున స్వాగతం, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మరి గాంధీ మహాత్మునికి పూలదండ వేయవలసిందిగా మన ఎంపీటీసీ మెంబర్ గారిని ఆహ్వానిస్తున్నాం. శ్రీను గారు. అలాగే బహదూర్ గారిని ఇచ్చేసి అంబేద్కర్ పటానికి పూలమాల వేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బహదూర్ గారు. మరి భరతమాత విగ్రహానికి పూలమాల వేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని కుసుమిత ద్రుమదల శోభిని సుభాషిణి సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం సాగిపోవు.
విద్యార్థి.